ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు. ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు. తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేష్ అన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు. పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేష్ అన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తెలుగుదేశము జెండై సమరావేరికి సంసిద్ధం, ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం. చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం, పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా, జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా. నారా లోకేష్ అన్నతో అడుగులేద్దామురా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
కదలిరా, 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
రా కదలిరా కదలిరా కదలిరా, రా కదలిరా కదలిరా కదలిరా, రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు.
రా, కదలిరా, కదలిరా, కదలిరా. రా, కదలిరా, కదలిరా, కదలిరా. రా, కదలిరా, కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా, కదలిరా, కదలిరా. రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా. ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
రా, కదలిరా, కదలిరా, కదలిరా. రా, కదలిరా, కదలిరా, కదలిరా. రా, కదలిరా, కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా, కదలిరా, కదలిరా. రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా, కదలిరా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్.
ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు, మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు, ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం, తిప్ప, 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 ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరా.
రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఎగిరే ఎగిరే పసుపు జెండాలే. ఈ యుద్ధం మన కోసం, చంద్రన్నే మన ధైర్యం. తొలి పొద్దు ఇక చూద్దాం, మన రాజ్యం సాధిద్దాం. పోరు జరపాలి మన సైన్యమే. ఎన్నాళ్ళి కన్నీళ్లు మన రాత మారుద్దాం, ఎన్నాళ్ళి సంకెళ్ళు మన రాష్ట్రం విడిపిద్దాం. బతికే కన్నా తిరగబడదామన్నా, రామరాజ్యం మళ్ళీ తెచ్చుకుందామన్నా.
తెలుగుదేశం ఉంది కదిలి రమ్మంది, ఈ నీ అంతలా అంతు చూద్దాం లేలెమ్మంది.
లేరా ధీరా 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 రా రా సరా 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 సైకిల్ గిరా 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 సైకో పరా పరా రేరా. ప్రగతి లేదు, ప్రత్యేక హోదా లేదు, ఓ రాజధాని లేదు, ఏ చోట శాంతి లేదు, అక్రమాల అన్యాయం అంతే లేదు, ప్రశ్నించే గొంతు లేదు, ప్రాణాలకు రక్షణ లేదు. పదా చంద్రన్నతో కలిసి మన రక్షకుడై కదిలేరా. భవిత మనదిరా, బ్రతుకు మనదిరా, నేడు కాక ఇంకెప్పుడు సోదరా, పిడికిలెత్తిరా, పిడుగు వయ్యిరా, ఉప్పెనయ్యిను ముచ్చరా. లేరా ధీరా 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 రా రా సరా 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 సైకిల్ గిరా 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 సైకో పరా పరా రేరా. ఎగిరే పసుపు జెండాలే. తీర్పు పెను తేవాలిలే. కూటమయ్యిరా, కుట్ర చీల్చరా, కుటిల పాలన కూలదోయరా, పవన్ తోడుగా ఒక్క దండుగా గెలుపు బాట పయనించరా. లేరా ధీరా ధీరా ధీరా, రా రా సరా సరా సరా, సైకిల్ గిరా గిరా గిరా, సైకో పరా పరా రేరా.
Motorola Edge 50 Ultra is
ఇప్పుడు ఇది ఇట్లా ఉంటే రేపు వాన పడింది అనుకోండి, నీళ్ళు పైకి వచ్చేస్తాయిగా. దీనికి ఎట్లా వే అవుట్ ఎట్లా? స్లోప్ ఇటు ఇది డ్రైనేజ్ ఉందా ఇక్కడ? ఉందా?
హలో,
ఈ లోపల ఏదన్నా అడ్డం పడింది అనుకోండి సార్, పైకి పొంగిపోతాయి. లేదు సారీ, దారి పూడిపోవడమే.
కింద
తమ్ముడు కొద్దిగా వెళ్ళకండి సైడ్.
ఎందుకంటే పూడి రావాలి. ఏం చేయమంటావు? ఏం చేయమంటావు?
అది కొంచెం పూడికి తీయాలి సార్.
ఏ పూడిక? ఈ లోపల ఎట్లా పూడి తీస్తారు?
మామూలుగా ఈ పార్లు ఉంటాయి కదండి,
లోపలికి వెళ్తే పారు ఎక్కడికి?
తీసేవండి మేము.
ఎక్కడ తీసావు? ఇంటి ముందు కాదు చెప్పేది. ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా కలవాటు, కలవాటు కింద గురించి మాట్లాడుతున్నా నేను.
అయితే అది లోతు లేదు సార్, అందుకని మట్టి
అదేనే కలవాటు కింద మట్టి తీయమంటున్నాను నేను. మిషన్ ఉంది, దానికి పైప్తో లాగేస్తుంది అని అంటున్నారు.
అయితే సార్ మామూలుగా సారు చెప్పిన పైప్ అని తీసేసి వెళ్ళిపోతున్నారు సార్.
అదే
పైప్ పైన కాదు సార్, ఇక్కడ తీస్తే కరెక్టేనండి. ఇప్పుడు ఇక్కడ తీస్తే అటు డ్రైన్ లేకపోవటం వల్ల ఆ మట్టి వచ్చి పూడిపోతుంది. ఇక్కడ నుంచి డ్రైన్ ఉంటే అటు చివరి దాకా ఈ వాటర్ అటు
ఇలా 10 సంవత్సరాల నుంచి ఏ మాట లేదు.
కాస్త డ్రైన్ లేనండి.
నాకు తెలుసు, అది నాకు తెలుసే, నాకు తెలుసు. ఆగో, ఇప్పుడు నేను చెప్పేది ఏంటి? ఇక్కడ ఆగింది ఎందుకు ఆగాను నేను? ఇక్కడ ఎందుకు ఆగాను నేను? చెప్పేది నువ్వేంటే
తమ్ముడు, సమస్యకి పరిష్కారం సార్ చెప్తున్నప్పుడు మీరు మాట్లాడకుండా ఆగండి.
చెప్తుంటే ఊరికి చెప్తారు.
ఏంటి ఆయన చెప్తున్నారు కదా, మీరు అందరూ చెప్తే అవ్వదు.
ఇప్పుడు ఇప్పుడు అయితా? ఇప్పుడు ఇప్పుడు అయితా కాదు, 10 సంవత్సరాల నుంచి కాదు, ఇప్పుడు ఇప్పుడు అయిద్దా?
అవలేండి సార్, నిదానం
నేను చేస్తాను కాదు. ఇప్పుడు ఏంటి ఇమీడియట్ గా? రేపు వాన పడితే ఏమైద్ది?
పొంగిపోతుంది.
ఇది ఇక్కడ కింద వెళ్ళాలి కదా, అది తీయమని చెప్తున్నా నేను. అది చెప్తుంటే అన్ని సమస్యలు ఇప్పుడు ఏ రేట్ అయితే డ్రైనేజ్
ఈ 10 రోజుల్లో మీకు మార్పు కనపడింది కదా తమ్ముడు. ఈ 10 రోజుల్లో ఎంత మార్పు వచ్చింది చేస్తారు. ఒకసారి
చూడండి, ఈ డ్రైనేజ్ అయితే కొంచెం క్లీన్ చేయండి. ముందు ఇది సెప్టిక్ ట్యాంక్ పెట్టి పార ట్యాంక్ పెట్టాలి.
పంపులు రావట్లేదు.
ఇది మాత్రం ఇటు వాటర్ వెళ్ళిపోవాలి, అవి వస్తాయి.
ఉండండి ఉండండి.
ఓకే, అంటే మళ్ళీ డ్రైనేజ్ కట్టియాలి.
పంపులు అసలు నీళ్ళకి అల్లాడి మంచినీళ్ళకి కూడా అల్లాడిపోతాను.
గ్యాంగ్ అది అక్కడ గ్యాంగ్ పెడదాం, దీని కింద మిషన్ పెడదాం.
చెప్పండి మరి, మంచినీళ్ళు తాగేవాళ్ళు.
పట్టుకెళ్తారా మీరు? అంటే ఇప్పుడు ఇంటింటికి అయితే ఇప్పుడు ఛార్జింగ్
అవదండి, చాలండి, పెడితే చాలు, వదిలితే చాలు, పెట్టేసి
బోరు పడతాయా? నీళ్లు పడతాయి ఇక్కడ.
చక్కగా పట్టుకుంటారండి. బజార్ ఎంత దూరం ఉందండి? అక్కడికి దగ్గరే కదా సార్.
జేజేఎం ఏం లేదా దీనికి? జేజేఎం లేదా? అమృతలో వాటర్ ఉంది కదా, మరి టెండర్ ఎందుకు పిలవరు మీరు మరి? ఓకే, ఇప్పుడు నేను చేపిస్తా, ఎవరో ఒకరు చేపించి పని చేపిస్తాగా, మీకెందుకు? ఈరోజు ఇమీడియట్ పిలిపించండి, రీకాస్ట్ చేసేసి, లేదా ప్రైస్ వేరియేషన్ కూడా ఉందంట కదా.
రీకాస్ట్ చేసి
ఇప్పుడు టైం వద్దు, ఇక్కడ నీళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు అక్కడే కూర్చోవాలి, టేబుల్ టు టేబుల్ ఫైల్ తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి చేయించుకోవాలి తప్పితే వాళ్ళు వచ్చినప్పుడు మనం చేద్దామంటే కుదరదు. ఇప్పుడైతే బోర్ వేసేయండి, పైప్ లైన్ చేద్దాం. పైప్ లైన్ అసలు లేదు ఇక్కడ, ఉందా? దానికి కనెక్షన్ చేయొచ్చుగా. బోర్ ఎంత అవుతుంది? బోర్ ఉందా అక్కడ?
హ్యాండ్ బోర్ ఉందండి, మోటార్ దించుకుంటే హ్యాండ్ బోర్ ఉంది అక్కడ, మోటార్ దించుకుంటే మోటార్ దిగి పెద్ద 6 అంగుళాలు అది.
దాంట్లో మోటార్ దిగిద్దా? సింగిల్ ఫేజ్ ఎలా మరి కొనొచ్చా? కమిషన్ ఫోన్ చేయండి.
మాటలు చెప్తున్నారుగా. తీయమ్మా, ఫోటో తీయమ్మా.
ఏమి? ఓకే సరే, ఇప్పుడు మనం మోటార్ వేస్తానికి మీకు ఏమైనా అడ్డంకులు ఉన్నాయా? అదే కదా, యాంటిసిపేషన్ ముందు వేసేయచ్చుగా, ఇది ఎమర్జెన్సీ కాబట్టి రేపు మోటార్ తెప్పించేసి రేపు నుంచి వాటర్ రావాలి.
Thank you sir.
Line ఇల్లా
రెండు సందులకి పట్టాలు లేదు సార్, ఇక్కడ వరకు పట్టాలు అనుకున్నాం కదా సార్.
జగనన్న కాలనీ, యానాది కాలనీ.
యానాది ఎస్టీ సార్, యానాది.
ఏమండి, ఎవరున్నారు? రెవెన్యూలు ఎవరున్నారు? రెవెన్యూలు ఎవరున్నారు? మున్సిపాలిటీ రెవెన్యూ ఉంటారా ఎవరన్నా? లేరు, అది పిలవాలి కదా. ఇప్పుడు మున్సిపల్ ప్రోగ్రామ్ చేయలేదా?
చేసాం సార్.
చేసినప్పుడు చెప్పాలా?
అతనికి డిప్రెషన్ 3 రోజులు అది చెప్పాను సార్.
దేనికి చేశారు? సీఎం గారు వస్తున్నారా?
కాదు కాదు సార్, 3 days మన మున్సిపాలిటీ, 3 days అక్కడ చెప్పాను సార్, ఫోన్ చేసి చెప్పాను సార్, రమ్మని చెప్పాను సార్.
అయితే ఇక్కడ మినిస్టర్ వస్తుంటారా? దీనికి పొజిషన్ సర్టిఫికేట్ ఇప్పించండి కానీ మొత్తానికి.
అలాగే సార్.
చూడండి, ఎంఆర్ఓ ఫోన్ చేయి.
కుమార్ లిస్ట్ కూడా రెడీ చేసి ఆధార్ కార్డులు అన్నీ
ఏ తప్పరా.
చేపలు కూడా తీసేయమంటున్నారు.
ఇంకెక్కడ పెట్టలేవా?
ఇప్పుడు బస్ స్టాండ్ కాంచే
ఇక్కడ దాకా
మీ కాలనీ ముందు పెట్టుకోండి అమ్మా అన్నారు. కాలనీ ముందు పెట్టుకున్నాం. అక్కడ కూడా ఆదివారం ఒకరోజు
హలో, నమస్కారం గౌడ గారు. ఇప్పుడు ఇక్కడ ఎన్టీఆర్ కాలనీలో యానాది కాలనీ ఒకటి ఉన్నది కదా, చివర ఎన్టీఆర్ కాలనీ చివర వాళ్ళందరూ ఇల్లు వేసుకున్నారు. మనం పట్టాలు ఇచ్చేయచ్చా? ఏం ఆన్లైన్ సిస్టమ్? అయ్యా అవును, ఆన్లైన్ అప్లికేషన్ పెడతారు. ఆల్రెడీ ఇల్లు ఉన్నాయి. They are in possession for last several years, having electrical connection and having municipal tax, everything. దానికి ప్రొసీజర్ ఏముందో మీరు చూసుకోండి.
ఇంటి పని కూడా ఉంది మనకి.
సో మనం ఇవ్వచ్చు కదా, పట్టాలు ఇవ్వచ్చు కదా. They are in occupancy for last several years. చూసి ఇమీడియట్గా అప్లికేషన్ పెట్టిస్తారు. కొద్దిగా నేను కూడా ఆర్డీఓ రిక్వెస్ట్ చేస్తాను, ఎట్లా చేసుకుంటాను. ఓకే అమ్మా. ఎంతమంది ఉన్నారు?
ఎంతమంది ఇల్లు మొత్తం?
పేర్లు జాగ్రత్తగా చేయండి. మళ్ళీ
24 ఉన్నాయి సార్.
ఆక్యుపై చేస్తే మీరే ఇబ్బంది పడతారు.
ఇది అవటం వల్ల వచ్చి మీ కాళ్ళమే పడుతున్నాయి నీళ్ళు. ఇది ఫ్రీగా ఉంటే ఉండదు, ఇది ఫ్రీగా ఉంటే మీకు ఇబ్బంది ఉండదు.
చూసుకోండి. ఇటు వెళ్ళి ఎటు వెళ్తుంది బాబు?
అటు మన సొంత వెళ్తుంది.
న్యాచురల్ వాగు ఇప్పుడు.
న్యాచురల్ ఇదే.
న్యాచురల్ ఇది. ఇటు నుంచి ఎటు వెళ్తుంది?
చెరువు సార్.
చెరువు అది.
మన సొంత చెరువు ఉంది చూసారు, దత్తాత్రేయ గుడి ఎదురుగా, దాంట్లోకి వెళ్తుంది. దాంట్లో నుంచి మళ్ళీ అక్కడ మొగల చెరువులో.
ఇక్కడ దారి నాకు ఇదే చెరువు అంటే దీంట్లోకైనా
చెరువు ఒకప్పుడు.
ఈ వాగు వచ్చి చెరువులో పడి ఈ చెరువుకి రెండు తూములు ఉన్నాయి పెద్ద. ఈ తూముల కింద నుంచి బయటికి వెళ్ళిపోతారు.
మీరు చెరువుని ఇల్లు కట్టేశారు.
వాళ్ళు ఇచ్చేసారు, మేము కట్టేసాం.
అయితే ఇప్పుడు నీళ్ళు ఇటు వస్తాయి.
ఇల్లు గట్టిగా నుంచి వస్తాయి సార్. ఇది కూడా కొంచెం అటు ఇటు కొంచెం ఆక్యుపేషన్ గురై ముంచేసారు. దీన్ని ఫ్రీగా తీసేస్తే ఇటు వెళ్ళిపోతుంది. ఇల్లు కట్టారు కదా.
అది రెండు తూములు ఉన్నాయి అన్న.
అవును ఉన్నాయి, తెలుసు.
తెలుసు కదా. రెండు తూములు ఉన్నాయి. ఆ తూముగా పాపం ఆయన కూడా సపోర్ట్ చేశాడు మనకి.
చౌదరి గారు కూడా పెద్ద మనిషి చేసుకొని మీరు మునిగిపోతారు, నాకు పోతే పోయి ఇక్కడ తూములు ఉన్నాయి చేసుకోండి అన్నాడు.
అవును,
అయితే ఇక్కడ తూములు వేసేయచ్చా?
వేసేసుకోవచ్చు, పెద్ద వేసేసుకోవచ్చు.
కింద నుంచి వేసేసి ఇల్లు తప్పించి కొద్ది పక్క నుంచి
వేయచ్చండి.
కొద్దిగా ప్లాన్ చేయండి.
మామూలు కాగితాల్లో ఉందండి, రెండు తూములు పెద్దవి ఉన్నాయి. ఈ చెరువులో నీళ్ళు బయటకు
ఆ తూములు కనెక్షన్ ఏమైనా ఇప్పించగలరా? పెద్ద తూములు.